హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Shivani Sai Kumar. ఈరోజు అయితే అనుకోకుండా ఫుల్ వ్లాగ్ చేస్తున్నాను, అది కూడా ఖుషి తల్లితోనే. స్కూల్కి వెళ్ళే ముందు ఈరోజు కొంచెం వర్షంగానే ఉన్నది, అయినా కానీ స్కూల్కి వెళ్తా అంటదా లేదా అని చెప్పి చేస్తున్నాను, అనుకోకుండా చేస్తున్నాను. కానీ ఎలా ఉంటుందో తెలియదు, కానీ బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్ర చూడండి. ఇంకా కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే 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 అరే, కొత్త బుక్కులు పట్టుకొని పోవా స్కూల్కి? మళ్ళా పండుకుంటుందిరా. లే, టైం అవుతుంది, లే బ్రష్ చేద్దులే. బ్రష్ చేసి ఇడ్లీ తినవా? కన్నయ్యతో ఆడుకోవా ఇయ్యాల? కన్నయ్యతో ఆడుకుంటావా, స్కూల్కి పోతావా? కన్నయ్యతో ఆడుకుంటావా, స్కూల్కి పోతావా?
కన్నుతో.
అవునా? లే మరి,
ఎందుకు మమ్మీ?
బ్రష్ చేద్దులే.
ఎందుకు తక్కువ పెట్టు, తక్కువ పెట్టు ఏమి?
అగో రిమోట్ దాన్ని నువ్వు కింద పడ్డది. తక్కువనే ఉన్నది, ఎక్కువ పెట్టు అనాలి, తక్కువ పెట్టనద్దు.
ఎక్కువ
నేనే మ్యూట్లో పెట్టిన వీడియో కోసం, మళ్ళీ టీవీ సౌండ్ ఎక్కువ అవుతుంది కదా. లే బ్రష్ చేద్దులే. నువ్వు బ్రష్ చేస్తే నేను లేచి నేను తీసి టీవీ సౌండ్ మ్యూట్లోకి వెళ్ళి తీసేస్తా. అవో అందరు పోతారు స్కూల్కి, రెడీ అవుతారులే. ఏమైంది? పెడతలే, లే బ్రష్ చేద్దులే. బయట వర్షం పడుతుంది, బయట వర్షం పడుతుంది. లే ఖుషి, దా లే దా. ఇంకో బయట వర్షం పడుతుంది, కనబడుతుందా? ఇగో నీ బిస్కెట్ ప్యాకెట్. లే మరి బ్రష్ చేయి, ఆడ పెట్టుకో. సరే. అమ్మ ఆడ దాచి పెట్టుకున్నావా? దా బ్రష్ చేద్దురా, మళ్ళీ గట్టిపోతావు. నీ బ్రష్ ఇట్లా లేదు కదా, ఆడ పెట్టుకున్నావు కదా.
మమ్మీ ఎక్క పెట్టు, ఎక్క నాన్న ఎక్క పెట్టాము.
దా తొందరరా.
ఎక్క.
రా, పెడుతుంది కానీ రా. ఫస్ట్ బ్రష్ చేద్దురా, టైం అవుతుంది. ఇడ్లీ తింటావా తినవా? ఇంకో ఇది పట్టుకో, నువ్వే పెట్టుకో. దా రా రా అంటే ఇగో. ఏ కాళ్ళు కొట్టద్దు, డైట్ రా. పట్టు, వర్షం పడుతుంది పట్టు.
కొంచెం కొంచెం పడుతుంది, కొంచెం కొంచెం పడుతుంది.
కొంచెం కొంచెమైనా పడుతుంది కదా. కానీ పట్టు, అటు బా పట్టు, బ్రష్ పట్టు. మరి నేను పెట్టియనా? చేతులు పట్టు.
పట్టుకో.
రెండు రబ్బర్లు తీసి రెండు చేతుల్లో పెట్టుకున్నావా? అవి రబ్బర్లు అనుకుంటున్నావా, బ్యాంగిల్స్ అనుకుంటున్నావా?
మా మా పీకినాక నాన్న పీకొద్దా?
జుట్టు వీకేసావు అనుకుంటావా?
మమ్మీ పిచ్చి.
ఫోన్ మీద చినుకులు పడతానే కానీ కుర్చీ వేసుకొని కూర్చుంటా. ఇప్పుడు టైం అవుతా అంటే చినుకులు పడతానే కదా. ఇంతకుముందు నేను అంటే పడతలేదన్నావు కదా. మరి కానీ తొందరగా, నేను వస్తా ఇడ్లీలు పెట్టద్దా? కానీ తొందరగా, నువ్వు రాని అట్లనే కూర్చుంటావు.
వాటర్ తీసుకో. లేని ఇంక అడిగితే లే. మరి మంచిగా గొంతులు వేయాలి. ఇగో ఇక్కడ పెట్టు, అది తీసుకో మగ్గు, అక్కడ వాటర్ ఆగినాయి. నేను ఇడ్లీ పెడతా, తొందరగా కడుక్కో, సరేనా?
అయినాయా?
ఇంకా కాలే, ఇప్పుడే పెడతానా.
ఇప్పుడు వెళ్తున్నావా?
వావు, ఖుషిగా చదువుకుంటానా? ఏంటిది అది?
N O C S E N O
S S
S E N
nose. Very good, చదువుకో.
N N O
నీళ్ళు తాగుతున్నాయి.
ఇదండి
ఎస్.
F E
నీకు ఎస్ ఒకటి ఎన్నిసార్లు చెప్పినా గుర్తుంటలేదు కదా.
R. నా ప్రాజెక్ట్ ఉందా?
ఆ?
నా ప్రాజెక్ట్.
ఉమ్.
I don't wanna slow it down. I just wanna speed, speed it up. Speed it up. I don't wanna stop now. I just wanna keep moving forward. Forward.
ఇక్కడైతే అత్తమ్మ పనికి వెళ్తుంది. పనికి వెళ్ళడానికి ఉన్న ముందు ఇంట్లో డబ్బులు ఇచ్చేసి వెళ్తుంది. ఏం డబ్బులు అంటే ఖుషి తల్లికి బ్యాగ్ తీసుకోవాలి అని చెప్పి, బ్యాగ్ కావాలి అని చెప్పి మొన్న నుండి అడుగుతుంది అనమాట. ఆ బ్యాగ్ కోసం అని చెప్పి ఒక ఫోర్ హండ్రెడ్ అయితే ఇచ్చింది, ఈరోజు తీసుకురా అని చెప్పేసి. చూడండి ఇట్లా ఆనందంగా ఉన్నదో బ్యాగ్ వస్తుందని కొత్త బ్యాగ్కి. గట్టిగాను.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఇడ్లీ చేసింది, చట్నీ చేయలేరు.
ఏంటిది ఏంటిది అర్థం కాదు.
నేను చేయలే.
చట్నీ చేయలేదని చెప్తానవా? ఈరోజు నీకు ఒక్కదానికే ఉండే కదా, నువ్వు చట్నీ చేసినా తినవు, చేసిన రోజేమో తినవు, చేయని రోజేమో అడుగుతావు, ఇక అందుకే చేయలేదు. మరి నువ్వు కారం ఉన్నది వేసుకొని తినంటే తింటలేవు కదా. వద్దా? ఇడ్లీ కారం ఉన్నది మరి, కానీ తిను.
నేను తినే.
చట్నీ చేసిన రోజేమో చట్నీ పెట్టుకొని తినాలంటే తినవు కదా. ఇప్పుడు చేయలేదేమో, చేయలేనప్పుడేమో చేయలేదని అంటాను కదా. కానీ తిను, ఫాస్ట్గా తినాలి, స్కూల్ టైం అవుతుంది.
పెద్ద
ఇలా మంచిగా మంచం ఎక్కి కూర్చున్నావు చల్లగా ఉండేసరికి, అంతేనా? కానీ
బంద్ చేయము.
కానీ మరి ఫాస్ట్గా కానీ నువ్వు రోడ్డు చెట్లు ఉన్నాయి మళ్ళీ స్కూల్ టైం వరకు అందాలి. కానీ
Forward. I don't wanna go out. I just wanna stay in with you. In with you. 'Cause everyone is so loud. I just want a little bit of peace and quiet. Keep it quiet. Give me a sense of direction.
Shoe చిన్న రూమ్లు ఉన్నాయి, తెచ్చుకోపో. రెడీయా?
బాయ్ ఫ్రెండ్స్, నేను స్కూల్ పోతున్నా అని చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, నీ కూలిపోతున్నా.
ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. తప్పకుండా వీడియోకి లైక్ చేసి కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.